అందరికీ నమస్కారము. నా పేరు నరేష్. వజ్రాల కోసం అయితే చాలామంది అయితే కష్టపడుతున్నారు. చూడొచ్చు నా వెనకాల వర్షం పడి రెండు రోజులు అవుతుంది. ఎందుకంటే ఈ ప్రాంతంలో ఎక్కువ వజ్రాలు దొరికే ప్రాంతము. చూడొచ్చు నా వెనకాల చాలామంది వజ్రాల కోసం అయితే చాలా కష్టపడుతున్నారు. అంటే వాళ్ళ వాళ్ళ అదృష్టం కోసము, వాళ్ళ అదృష్టము ఎలా ఉందో పరీక్షించుకుంటున్నారు. ఎవరైనా మన వీడియో గిన చూస్తున్నట్లయితేనా మీరు కూడా రావచ్చు. ఎక్కడ ఎక్కడ అంటే ఈ ఎక్కడ దొరికే ప్రాంతం అని లాస్ట్లో చెప్తాను నేను. చూడొచ్చు ఎంతమంది, చాలామంది అసలు అయితే వజ్రాల కోసం అయితే కష్టపడుతున్నారు. అడుగుదాము ఎంతమందికి అయితే వజ్రాలు దొరుకుతున్నాయి, నిజంగా ఈ ప్రాంతంలో వజ్రం దొరుకుతుందా లేదా అనేది తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. చూడొచ్చు నా వెనక ఎంతమంది ఉన్నారో అసలు. ఈ ప్రాంతంలో అయితే ప్రతి సంవత్సరము వజ్రాలు తప్పకుండా దొరుకుతాయి. దొరకపోతే అయినా అసలు ఎవరు రారు. మన వీడియో మీరు ఎవరైతే చూస్తున్నారో మీరు కూడా వచ్చి మీ అదృష్టాన్ని పరీక్షించుకోవచ్చు. చూడొచ్చు నా వెనక చాలామంది అసలు. అంటే ఈరోజు నుంచి వజ్రాలు వేట అయితే కొనసాగిస్తున్నారు. వర్షం పడి రెండు రోజులు అవుతుంది కాబట్టి చూడొచ్చు ఎంతమంది ఉన్నారో. మీరు ఈ ప్రాంతంలో దగ్గర ఎవరైతే ఉన్నారో మీరు కూడా రావచ్చు. ఇక్కడ మీ అదృష్టాన్ని మీరు పరీక్షించుకోవచ్చు. దొరకపోతే ఎవరు రారండి, దొరుకుతూనే వచ్చేది. ఎందుకంటే ఈ ప్రాంతంలో గవర్నమెంట్ వాళ్ళు ఒకసారి బోర్ తవ్వించి చూసినారు కాబట్టి ఈ ప్రాంతం మొత్తం అన్నీ వజ్రాలు దొరికే ప్రాంతం కాబట్టి ఎవరు అదృష్టం వాళ్ళు మా ఒక ఒక్క వజ్రం మీద దొరికినా మా అదృష్టం మారిపోతుంది అనేది వాళ్ళ ప్రయత్నము. వచ్చి మీరు కూడా మీ ప్రయత్నం చేయవచ్చు. చూడొచ్చు నా వెనక ఎంతమంది ఉన్నారో. మన ఛానల్లో మీరు ఫస్ట్ టైం అయినా చూస్తున్నట్లయితేనా మీరు కూడా మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వెనకలో అయితే ఒక అన్న చూడు వీడియో చూస్తున్నారు, వీడియో తీస్తున్నారు ఆయన. రావచ్చండి, మీరు కూడా మీ అదృష్టాన్ని పరీక్షించుకోవచ్చు.
చూడు, నా వెనకాల ఆయన ఒక అన్న ఒక అన్న అయితే వీడియో తీస్తున్నారు. నేను చూపిస్తాను ఎంతమందికి అయితే వజ్రాలు దొరుకుతున్నాయి, నిజంగా దొరికిందా లేదా అనేది నేను లాస్ట్ మీకు అందరికీ చూపిస్తాను. ఇక్కడ దొరికే ప్రాంతము నేను చివరిలో అయితే నేను చెప్తాను. చూడండి, ఈరోజు అయితే స్టార్ట్ చేసినారు వజ్రాల కోసము. చూసుకోవచ్చు మీరు కూడా ఎంతమంది ఉన్నారో వజ్రాల కోసము. కూర్చుని తింటే ఊరికే ఫ్రీగా ఏమి రాదండి. వచ్చి మీ అదృష్టాలను కూడా మీరు పరీక్షించుకోవచ్చు. ఏమున్నా కానీ మీ కష్టాలు తీరుతాయి. అడుగుతాము ఎంతమందికి అయితే వజ్రాలు దొరికినాయి, నిజంగా దొరుకుతున్నాయా, ఇది దొరికే ప్లే ప్లేసా అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. నాకైతే కొన్ని రాళ్ళు దొరుకు దొరికినాయి. నేను చివరిలో అయితే నేను మీకు చూపిస్తాను. చూసుకోవచ్చు మీరు కూడా ఎంతమంది ఉన్నారో నా వెనకాల వజ్రాల కోసము. వర్షాలు పడి రెండు రోజులు అయింది. అంటే రైతు దున్నే మున్ను వర్షాలు పడినప్పుడు అవి కొంచెం దు మట్టి అయితే మారుతుంది కాబట్టి ఆ వర్షాలు ఎప్పుడెప్పుడు పడుతుందో అని జనాలు చాలామంది ఎదురు చూస్తుంటారు. ఆ మట్టికిన మారుతికిన వర్షంలో కొన్ని రాళ్ళు అయితే పైనే తేలుతూ ఉంటాయి కాబట్టి తొలి తొలికరి చినుకు కోసము చాలామంది అయితే వెయిట్ చేస్తుంటారు. చూడొచ్చు, నా వెనకాల చాలామంది ఉన్నారు. చూడొచ్చు, చాలామంది జెంట్స్ కానీ లేడీస్ కానీ చాలామంది అయితే ఉన్నారు. రావచ్చు అండి మీరు కూడా, ఎందుకంటే ప్రయత్నం చేయండి ఏది కూడా ఊరికే రాదు కాబట్టి మీ అదృష్టాన్ని కూడా మీరు పరీక్షించుకోవచ్చు. పోయినసారి కూడా నేను ఇక్కడ ఇదే ప్లేస్ ప్లే ప్లేస్ అయితే వచ్చాను. చాలామందికి అయితే దొరికింది కాబట్టి నేను చెప్పడం ఊరికే చెప్పడం లేదు.
ఎవరు కనపడలే.
ఏంకా నిజంగా దొరుకుతుందా ఇక్కడ వజ్రాలు?
చిక్కాయంటారన్న పళ్ళకు వాన వస్తేనేమో కుప్పలు వస్తారు, వాన వస్తేనేమో కుప్పలకు వస్తారు.
ఏంకా? అవునులే.
ఏం చిక్కదు, పుణ్యాలు పుణ్యం అంతే.
అంటే ప ప్రతి సంవత్సరం దొరుకుతాయి ఇక్కడ?
ఎవరికి అదృష్టం ఉంటే వాళ్ళకి చిక్కుతుంటాయి అన్న,
అదృష్టం లేని వాళ్ళు కానీ ఒకటే నాడే అంటే చిక్కవు.
అంతే.
చిక్కవు, ప్రయత్నం చేయాలి.
అది
ఓకే ఓకే. అంటే ఎవరు అదృష్టం వాళ్ళది.
ప్రయత్నం చేసుకోవాలి.
అది అయ్యో ఈ పొద్దు పోతే మాకు చిక్కులోది అనేది అయితే ఏం లేదు. వచ్చిన వాళ్ళకేమో ఏదో నమ్ముకొని వస్తాను వాళ్ళకేమో చిక్కినాయి.
అంటే ఇదే ప్రాంతంలో ఇదే ప్రాంతంలో దొరుకుతాయని చెప్పేసి మీకు ఎవరు చెప్పినారు?
అంత మన వాళ్ళు ఎట్లా వస్తా అంటే ఎట్లా వస్తా.
అంతేలే, పుకార్లా ఇవి? ఓకే.
ముసుగేసింది పాపం.
ఎండ కాదు నడ్డికి నువ్వు వాంచుతాను మరి ఏం చేస్తావు?
ఎట్లా వెతకాలిగా వజ్రాలంటే గిన చూపిస్తారా మేము? ఎట్లా వెతకాలి వజ్రాలంటే గిన?
మాకు తెలుసు నాయన, ఎతకల్లా కొత్తకల్లా అనేది ఎట్లా వెతకల్లా అనేది నువ్వు వచ్చినావు కదా, నీకెట్లా తెలుస్తుందని. ఓ దాంట్లో ఉంటాయి చిలకకి తేలింటాయి. ఏంటంటే వాళ్ళు చిలకలు ఎగిరించినారు కదా.
ఏమన్నా మనం దొరికినాయి వజ్రాలు?
This is diamond.
Okay, ఈ విధంగా అయితే దొరుకుతాయా?
ఈ విధంగా దొరుకుతున్నాయి. ఇది వజ్రమో కాదో మనకి కూడా తెలియదు. చూపి.
ఓకే ఓకే. ఎక్కడి నుంచి వచ్చినారా మీరు?
అనంతపురం.
అనంతపురం నుంచి వచ్చినారా? Okay okay. చూడొచ్చండి, మీరు కూడా రావచ్చు, మీ ప్రయత్నం కూడా చేయవచ్చు. అంటే ఇక్కడ దొరికే ప్లేస్ అయితే జంగల్పల్లి అండ్ కందుకూరు మధ్యలో అయితే ఈ ప్లేసు ఈ ప్లేస్ తప్ప తప్పకుండా మీరు వచ్చి మీ ప్రయత్నం చేయవచ్చు.
ఈ వీడియో మాత్రం ఫేక్ వీడియో కాదు, నేను కూడా ప్రయత్నం చేసినాను. నాకు దొరికిన వజ్రాలు అయితే ఈ విధంగా అయితే దొరికినాయి. ఈ వజ్రా ఈ వజ్రాలు కావాలని అయితే నాకు తెలియదు కానీ కానీ ఇక్కడైతే రాళ్ళు అయితే దొరుకుతున్నాయి. ఇక్కడ దొరికే ప్లేస్ అయితే అయినా కందుకూరు అంటే జంగాలపల్లి మధ్యలో అయితే ఈ ప్రాంతము మీకు ఆల్రెడీ మీకు తెలిసే ఉంటుంది. నేను కూడా ఇక్కడ వజ్రాల కోసం అయితే వచ్చాను. నాకైతే దొరికిన వజ్రాలు అయితే ఈ విధంగా ఉన్నాయి రాళ్ళు.
దాంట్లో ముక్కురాలు గిట్లుండే పచ్చాలు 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 ఉన్నాయి.
ఏమైనా దొరికినాయా? ఏమన్నా
నువ్వు వీడియో తీస్తున్నా యూట్యూబ్లో పెట్టావబ్బా.
ఏమైపోతుందా? మేము మేము తప్పు పని చేస్తున్నాం, మన ప్రయత్నం మేము చేస్తున్నాం అంతే కదా. మరి
ఈడ దగ్గర దగ్గర వాళ్ళు చూస్తే ఇబ్బంది కదా మరి.
ఇదిగా పెద్ద జోకు.
అంతేనండి ఈ వీడియో. ఈ వీడియో ఎక్కువ తీసినా కూడా చాలా కష్టం, ఎందుకంటే ఇక్కడ ఉన్న చాలామంది అయితే నాకు తిడుతున్నారు. ఎందుకంటే మీకోసం ఈ వీడియో తీస్తున్నాను కాబట్టి తప్పదు ఈ రిస్క్. రావచ్చు అండి, మీరు కూడా రావచ్చు. ఇక్కడ ఉండే ప్రాంతం వచ్చి జంగాలపల్లి కందుకూరు మధ్యలో వస్తుంది, చిన్న కాలువ వస్తుంది. ఆ ప్రాంతంలో దొరికే చోటు ఇది. వచ్చి మీ ప్రయత్నం కూడా మీరు చేసుకోవచ్చు. అంతేనండి, ఉంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే గిన లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు జై హింద్.